Visakha Korba express railway అగ్ని ప్రమాదంపై విచారణ చేపట్టారు అధికారులు. అయితే ఈ ప్రమాదంపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. విద్యుత్ సరఫరా లేకుండా 3 గంటలకు పైగా ప్లాట్ఫామ్పై నిలిచిన కోచ్లలో ప్రమాదం సంభవించడంపై భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. విద్యుత్ సరఫరా లేకపోవడంతో షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశాలు లేవని కొందరు అంటుంటే, ఏసీ కోచ్లకు వినియోగించే బ్యాటరీల ద్వారా షార్ట్ సర్క్యూట్ అయి ఉంటుందని మరికొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రమాద స్థలాన్ని రైల్వే ఉన్నతాధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ ప్రమాదంపై విచారణ చేపట్టారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు.
విశాఖపట్నంలో నిన్న జరిగిన రైలు అగ్ని ప్రమాదానికి సంబంధించి కోర్బా ఎక్స్ప్రెస్ అప్డేట్స్ కి చూసుకుంటే గనక విచారణ అయితే ప్రస్తుతం ప్రారంభమైంది. ఈ ప్రమాదం ఎలా జరిగింది, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన జరిగిందా లేదా ఏదైనా ఉద్దేశపూర్వక కారకాలు ఉన్నాయన్న దాని మీద ప్రస్తుతం నిన్న అధికారులు విచారణకి ఆదేశాలు జారీ చేశారు. దానికి సంబంధించి విచారణ ప్రస్తుతం ప్రారంభమైంది. అయితే దీనికి సంబంధించి నిన్న ఇష్యూ జరిగిన సంఘటన ఏదైతే ఉందో సంఘటన ప్రాంతంలో ఆ బోగీల నుంచి కూడా దాదాపుగా 3 నమూనాలని ఫోరెన్సిక్ ల్యాబ్ వాళ్ళు తీసుకొని వెళ్ళడం జరిగింది. అందులో ఏదైనా మండే స్వభావం ఉన్న కారకాలు ఏమైనా ఉన్నాయా అన్న దాని మీద ఒక అప్డేట్ చేస్తున్నారు. మరోవైపు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన ఏమైనా జరిగిందా అన్న ఆ ప్రమాదం మీద కూడా విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అయితే ఈ రోజు విశాఖపట్నంకి ఈ అంశం మీద విచారణ జరిపేందుకు నిపుణుల బృందం కూడా విశాఖపట్నం వస్తున్నారు. విశాఖ రైల్వే స్టేషన్ కి వాళ్ళు వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడు నిన్న ఇక్కడ అగ్ని ప్రమాదం రైలు క్యాబిన్స్ లో అంటే బోగీల్లో జరిగిందో ఆ బోగీల్ని ప్రస్తుతం షెడ్ కి పంపించడం జరిగింది. అక్కడ ఆ బోగీల్ని పూర్తిగా పరిశీలన చేసే అవకాశం అయితే ఉంది. అయితే నిపుణుల బృందం ఇక్కడికి చేరుకున్న తర్వాత మొత్తం ఇదంతా కూడా పరిశీలన చేస్తారు. ప్రస్తుతానికి నేను విశాఖ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను. ఇక్కడ చూస్తే గనక అప్డేట్స్ అనేవి ఇచ్చేందుకు ఇప్పటికే నిపుణుల బృందం ఇక్కడికి చేరుకుంది. ఎవరైతే ఆదేశాలు జారీ చేశారో అధికారులు ఆదేశాలకి సంబంధించి ఫోరెన్సిక్ ల్యాబ్ శాంపిల్స్ సేకరించిన శాంపిల్స్ రిపోర్ట్స్ ఇంకా రావాల్సి ఉంది. సాంకేతిక సిబ్బంది అలాగే ఏసీ టెక్నీషియన్స్ కూడా ప్రస్తుతం వాళ్ళంతా కూడా విచారణ చేస్తున్నారు. అయితే సాంకేతిక కారణాలు ఉన్నాయా లేదా అన్న దాని మీద మాత్రం ఇప్పటికే ఇక్కడున్న రైల్వే అధికారులు ఒక నిర్ధారణకి రానప్పటికీ కూడా వాళ్ళకి ప్రాథమిక దర్యాప్తులో భాగంగా కొంత రిపోర్ట్స్ అయితే చేయడం జరిగింది. అయితే తూర్పు కోస్తా మధ్య రైల్వే హెడ్ క్వార్టర్స్ నుంచి నిపుణుల బృందం ఇక్కడికి వస్తుంది. చెన్నై, లక్నో నుండి కూడా మరొక బృందం ఇక్కడికి వస్తుంది. ఇప్పటికే విచారణ జరుపుతూ ఉన్న ఏవైతే ఈ B7 బోగీలో మంటలు మొదట వచ్చాయో అక్కడ B6 M1 బోగీలు కూడా స్వల్పంగా డ్యామేజ్ అయ్యాయి. అయితే మొత్తంగా ఈ ప్రమాదం ఎలా జరిగింది అన్న దాని మీద ఈ నిపుణుల బృందం తనిఖీలు పూర్తి చేసి అలాగే ఏదైతే ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి రావాల్సిన రిపోర్ట్స్ ఉన్నాయో అవి కూడా వచ్చిన తర్వాత వాటిని మొత్తం ఇదంతా కలిపి ఒక నివేదికని తయారు చేస్తారు. ఆ నివేదిక ప్రకారం ఒక రిపోర్ట్ ని వాళ్ళు ఇటు రైల్వే అధికారులు కానీ గవర్నమెంట్స్ కానీ సబ్మిట్ చేసే అవకాశం ఉంది. అయితే నిపుణుల బృందం ఇచ్చే ప్రాథమిక నిపుణుల బృందం ఇచ్చే కీలకమైన సమాచారాన్ని బట్టి ఈ ప్రమాదం ఎలా జరిగింది అన్నది ఒక పటిష్టమైన నిర్ధారణ చేసే అవకాశం ఉంది. అయితే ఎవరికి ఏమీ ప్రమాదం జరగలేదు, ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి అంతా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి. దానికి చూసుకుంటే కనుక విశాఖపట్నంలో నిన్న జరిగిన ఈ రైలు అగ్ని ప్రమాదం మాత్రం అందరినీ కొంత హై టెన్షన్ కి గురి చేసిందనే చెప్పాలి. కానీ ఎవరికి ఎటువంటి ఇంజూరీస్ లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మరి రైల్వేస్ లో తరచూ జరుగుతున్న ఈ ప్రమాదాల మీద మాత్రం పూర్తిగా ఒక భద్రతా లోపం అనేది కనిపిస్తుంది అన్నది మాత్రం పదే పదే వినిపిస్తున్న విమర్శలు కావడంతో అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, మండే స్వభావం ఉన్న ఏమైనా పదార్థాలు అక్కడ ఉన్నాయా, లేకపోతే ఏసీ నిర్వహణలో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇట్లాంటి అంశాలన్నింటినీ కూడా నిపుణుల బృందం పరిశీలించే అవకాశం ఉంది. మరి కాసేపట్లో దీని మీద పూర్తి డీటెయిల్స్ వచ్చే పరిస్థితి అయితే మనకి కనిపిస్తా ఉంది. ఇది లేటెస్ట్ అప్డేట్. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.